కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో వెలసిన శ్రీ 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 పాదాలమ్మ తల్లి మరిడమ్మ తల్లి అమ్మవారి తొమ్మిదవ వార్షికోత్సవాన్ని ఆలయ కమిటీ సభ్యులు, నాయకులు, ప్రజలు, పరిసర ప్రాంత భక్తుల సహకారంతో ఎనిమిది సంవత్సరాలుగా భక్తులచే పూజలు అందుకుంటున్న అమ్మవారి ఆశీస్సులతో బలరాంపురం పరిసర ప్రాంత భక్తులచే నూట అరవై ఎనిమిది గంటల దైవభక్తి భజన కార్యక్రమం సంకీర్తనలు నిర్వహించారు. శ్రీ పాదాలమ్మ తల్లి భజన సమాజం వారిచే హారతి కార్యక్రమం ప్రారంభించి విచ్చేసిన భక్తులకు భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నాయకులు, అధికారులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గ్రామ ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో మరెన్నో మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటామని మీడియా ముఖంగా తెలియజేశారు.
గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పాదాలమ్మ తల్లి మరియు మరిడమ్మ తల్లి అమ్మవార్ల జాతర మహోత్సవాలు ఏడు రోజుల భజన కార్యక్రమాలు కంటిన్యూగా చేస్తూ ఎనిమిదో రోజు అయినటువంటి రథసప్తమి రోజున భారీ ఎత్తులో అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. రౌతులపూడి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుండి అమ్మవారి దర్శనానికి భక్తులు భారీ ఎత్తులో వస్తారు. వారికి ఏ ఇబ్బంది ఉండకుండా అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా చేయాలనేటువంటి భావనతో ఈ ఆలయ కమిటీ నడిపించడం జరుగుతుందండి.
చాలా పేరుంది బలరాపురం గ్రామం. ఈ ఏడు సంవత్సరాలు నిర్విరామంగా సప్తాహ కార్యక్రమం చేయడం అంటే చిన్న పని ఏం కాదు.
తారపురెడ్డి రమణ గారు, ఆదినారాయణ గారు అమ్మవారికి వంద యాభై రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
ఏడు ఏడు రోజులు ఈ భజన కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఎనిమిదో రోజు సుమారు పదివేల మంది పైగా అన్న సంతర్పణ ఈ గ్రామంలో చేస్తున్నారు.
వారిని వారి కుటుంబాన్ని అమ్మ చల్లగా చూడాలని కోరుకొని ప్రార్థిస్తున్నాం.
కాబట్టి మరి మీ మండలానికే మండలానికి యావత్తు మా కాకినాడ జిల్లాకే ఒక గొప్ప విశేషమైన కార్యక్రమంగా మేము పేర్కొనడం జరుగుతుందండి.
మోకరపు రమణ గారు అమ్మవారికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారండి. రెడ్డి చిన్న నాగరాజు గారు అమ్మవారికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని
నియోజకవర్గం రౌతులపూడి మండలం బలరాపురం గ్రామంలో వెలిసిన అమ్మవారి క్షేత్రంలోని కమిటీ సభ్యులు నిర్వీర్యంగా, ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదో సంవత్సరంలో కూడా ఈ ఘనంగా మా ఇక్కడ ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది.
గాలి నాగన్న గారు రౌతులపూడి వాసులు రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
వచ్చిన భక్తులందరూ కూడా ప్రసాదం అలాగే అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు.
వారిని వారి కుటుంబాన్ని అమ్మ చల్లగా చూడాలని కోరుకోరు ప్రార్థిస్తున్నాం.
శక్తిగల దేవతగా ఈ యొక్క కమిటీ సభ్యులు చెప్పడం జరుగుతుంది. ఈ మరెన్నో ఇక్కడ అన్న అండ అండదండలతో ఇక్కడ కమిటీ యొక్క గ్రామ పెద్దలు అలాగే గ్రామ ప్రజలు సహకారంతో ఇంకా గొప్పగా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు.
మురకాడ రాజు గారు రౌతులపూడి వాసులు అమ్మవారికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని అమ్మ చల్లగా చూడాలని కోరుకోరు ప్రార్థిస్తున్నాం. జై Sriram, జై జై.
చూస్తున్నాండి YNC news.